పార్వతీపురం జిల్లా రాష్ట్రంలో అభివృద్ధి పూర్తిగా శూన్యమని, రహదారులపై గుంతలు పడి ఉన్నాయని, చదువుతున్న పిల్లల్ని రాష్ట్ర రాజధాని కోసం అడిగితే మొండం లేని తలకాయలా వదిలేయడంతో మూడు ముక్కలు ఆటగా మార్చారు.
అధికార వికేంద్రీకరణ అంటే ముఖ్యమంత్రి, మంత్రులు మరియు కలెక్టర్లు సమన్వయంతో పనిచేయాలి. కానీ వికేంద్రీకరణ పేరుతో అభివృద్ధి కుంటుపరిచారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన పుష్పశ్రీవాణికి రాజన్న దొరకు అధికారం ఏమైనా ఉందా అని ప్రశ్నించారు. చంద్రబాబు నాయుడిని మరియు pwankalyan పై విమర్శలు చేయడానికి మాత్రమే మంత్రులు బయటకొస్తారు. నీటి పారుదల శాఖ మంత్రి అంబటి రాంబాబు బూతులు మాట్లాడే మంత్రిగా మాత్రమే మీకు అందరికీ తెలుసు. అంతేకాని ఇక్కడున్న రిజర్వాయర్ల పరిస్థితులపై అవగాహన లేదు. చంద్రబాబు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలతో రాష్ట్ర అభివృద్ధికి పాటుపడతామని అన్నారు. pwankalyan ఎన్నో కష్టాలను వచ్చి రాష్ట్ర ప్రజల బాగు కోసం శ్రమిస్తున్నారు. ప్రధాని మోదీ ప్రపంచంలోనే ఒక గురువుగా దేశాన్ని నిలిపారు.
వస్తుందా? అలాగే అలాగే మన రాష్ట్రం ఈరోజు తలకాయ లేని మొండుల్లా తయారైంది. రాష్ట్రం ఇప్పుడు ఇక్కడున్న రాజధాని ఏది అని పిల్లల్ని అడిగితే మూడు ముక్కలు ఆటపడి రాజధాని లేకుండా చేశాడు. అధికారం వికేంద్రీకరణ అంటాడు. అధికార వికేంద్రీకరణ అంటే అధికారం ముఖ్యమంత్రి నుంచి మంత్రులకు, మంత్రుల నుంచి కలెక్టర్లకు పాస్ అవ్వాలి. ఈ రోజు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న మన పుష్ప శ్రీవాణికి అధికారం ఏమన్నా ఉందా? రాజన్న దొరకు అధికారం ఉందా? ఉప ముఖ్యమంత్రి పేరుకే కానీ వాళ్ళు కనీసం బయటకు వచ్చేది ఏదన్నా ఇప్పుడు pwankalyan గారిని ఏమన్నా అంటే వస్తారు, లేకపోతే chandrababu naidu గారిని అనడానికి వస్తారు, లేకపోతే ఎవరినైనా విమర్శలు చేయడానికి మాత్రమే ఈరోజు మంత్రులు బయటకు వస్తారు. నీటిపారుదల మంత్రి అంబటి రాంబాబు గారు, ఆయన ఎవరైనా తెలుసమ్మా మీకు? బూతులు మాత్రం మాట్లాడే మంత్రి తప్పితే వేరే ఏమీ కూడా తెలియదు. ఇక్కడున్న తోటపల్లి ప్రాజెక్ట్ తెలియదు, రిజర్వాయర్ పరిస్థితి తెలియదు, దాని గురించి మాట్లాడడానికి ఆయన దగ్గర ఇన్ఫర్మేషన్ ఏమి ఉండదు. కాబట్టి ఈ రోజు మనం అందరం గుర్తించాలమ్మా, సూపర్ సిక్స్ తో ముందుకు వస్తున్నారు chandrababu naidu గారు. ప్రతి మహిళకు మంచి జరగాలని, ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం రావాలని, అలాగే మనం అందరం కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి.